హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ స్వీటీ. నేనైతే బాగున్నాను, మీరు అందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. అయితే ఈరోజు స్టోన్ మీద పెయింటింగ్ వేసి చూపిద్దామని అనుకుంటున్నానండి. అయితే నేను గతంలో పొలం వెళ్ళినప్పుడు అక్కడ ఒక కొండ తవ్వుతున్నారనమాట. సో అలా తవ్వుతున్నప్పుడు ఏంటంటే అక్కడ రౌండ్గా రాళ్ళు కనిపిస్తే నేను ఒక 2 రాళ్ళు అయితే తెచ్చానమాట. ఈ రాళ్ళు నేను ఇప్పుడు తెచ్చాను, కానీ మా అబ్బాయి అయితే ఏదైనా వాటర్ ఫాల్స్కి వెళ్ళినప్పుడు అప్పుడే అక్కడే కూడా మనకి ఆ వాటర్ ఫ్లోటింగ్
మంచి రౌండ్ షేప్ వచ్చి ఉంటాయి అన్నమాట అండి.
షేప్ వచ్చి ఉంటాయన్నమాట. సో అలా మనకి ఆర్ట్ వేయడానికి బాగుండే షేప్ ఏదైనా ఉంటే కనుక అలా తీసి తెచ్చే అలవాటు నాకు మొదటి నుంచి ఉంది, మా అబ్బాయికి కూడా ఉందన్నమాట అది. సో అలాంటి క్రమంలోనే నేనైతే ఈ రాయి తెచ్చాను. ఈ రాయి తెచ్చినప్పుడు ఏంటంటే ఈసారి అయితే పెయింట్ వెయ్యాలి అని అనుకున్నాను అనమాట. సో అలా పెయింట్ వేయడం కోసం అని చెప్పి ఈ రాయిని నేను ముందుగా, అంటే ఇది తెచ్చింది వాటర్ ఫాల్స్ దగ్గరది కాదండి, కొండ దగ్గరది కాబట్టి దీనికి ఒక రెడ్ మట్టి అంతా ఉందన్నమాట. సో నేనేం చేశానంటే ఈ రాయిని రాత్రంతా నానబెట్టేసరికి దీంట్లో ఉన్న మట్టి అంతా కూడా పోయి రాయి అయితే మనకి మంచిగా క్లీన్ అయిపోయి ఉందన్నమాట. నేను కొంచెం బ్రష్ కొట్టేటప్పటికి దాంట్లో ఉన్నది అంతా పోయింది. కాకపోతే ఏంటంటే రాయి అంతా రౌండ్ షేప్ మంచిగానే అనిపించింది, కానీ గుంటలు ఉన్నాయన్నమాట రాయి అంతా కూడా. అంటే రాయి నునుపుదనం లేదు, కానీ వాటర్ ఫాల్స్ దగ్గర ఉన్న రాళ్ళకైతే ఖచ్చితంగా నునుపుదనం ఉంటుంది. మరి అది వాటర్ గురించి ఉంటుందో ఆ ఫ్లోటింగ్లు తగిలి తగిలి అలా ఉంటుందో నాకు తెలియదు, కానీ అక్కడ దొరికిన రాళ్ళు అయితే మంచి ఫ్లోటింగ్లో ఉండి రాయి అంతా కూడా గుంటలు లేకుండా షైన్ తోటి ఉంటుంది అనమాట. కాకపోతే ఇప్పుడు నేను వేస్తుంది అయితే గుంటలు అయితే ఉన్నాయి, రాయి అంతా గుంట ఉందన్నమాట, చిన్న చిన్న గుంటలు ఉన్నాయి. బట్ నేనేమనుకున్నానంటే ఒక 3-4 లేయర్స్ ఈ బ్లాక్ కలర్ వేస్తే ఆ గుంటలు కవర్ అవుతాయి అని అన్నట్టుగా నేనైతే పెయింట్ వేయడం స్టార్ట్ చేసేసానండి.
నేను ఈ రాయిలకి పెయింటింగ్ శారీ పెయింటింగ్ బాటిల్స్ వాడుతున్నానండి. శారీకి మనం పెయింటింగ్ వేస్తాం కదా గ్లిట్టర్స్, సో అట్లాంటివి వాడుతున్నాను. అలాగే తర్వాత నేనైతే కృష్ణుడు వెయ్యాలి అని అనుకున్నాను. సో దానికి కొంచెం అలంకరణగా గ్లిట్టర్స్ అనేవి కూడా నేను గోల్డ్ అలాగే బ్లూ, రెడ్, పింక్ ఇట్లాంటివి కొన్ని తీసుకున్నాను. ఇవన్నీ కూడా నేను లాస్ట్లో అప్లై చేస్తానన్నమాట. అలాగే మనకి ఏవైనా సరే లేసులుంటే లేస్ వేసుకోవచ్చు, లేకపోతే దారం చక్కగా అల్లి అలంకరించుకోవచ్చు, నెమలికలు అలంకరించుకోవచ్చు, మన దగ్గర స్టోన్స్ ఉంటే పెట్టుకోవచ్చు. ఒకటేంటండి, ఏవైనా మన క్రియేటివిటీకి తగ్గట్టుగా మనకు మనసులో ఒక ఐడియా ఉండాలే కానీ మనం చూసి వేస్తున్న పెయింట్లానే రావాలనేది ఏమీ లేదండి. మనకు ఓన్గా ఒక ఐడెంటిటీ ఉంటుంది. సో ఆ ఐడెంటిటీ ప్రకారంగా మన దగ్గర ఏ వస్తువులు అవైలబిలిటీగా ఉన్నాయో ఆ వస్తువులకు తగ్గట్టుగా మనం ఆర్ట్ అయితే డిజైన్ చేసుకోవచ్చు. బట్ నేనేంటంటే ఈసారి నా దగ్గర ఉన్న వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటికి తగ్గట్టుగా నేను డిజైన్ చేద్దామని అనుకుంటున్నాను. బట్ రఫ్గా అయితే మనకి కృష్ణుడు ఆర్ట్ ఎలా వేశారు అనేది నేను జస్ట్ ఒక నమూనా చూస్తున్నాను. ఆ నమూనా ప్రకారంగా వేసుకుంటున్నాను అనమాట. నేను ఇలా 3-4 టైమ్స్ అయితే బ్లాక్ కలర్ అప్లై చేసి ఇది ఆరనిచ్చే వరకు వదిలేసాను అనమాట అండి. సో ఇది ఇలా ఆరిన తర్వాత నేను చాక్ పీస్ పెట్టి దాని మీద అయితే అడ్డంగా ఒక గీత, నిలువుగా ఒక గీత పెట్టుకున్నాను అనమాట. ఈ గీత ఎందుకు పెట్టానంటే మనం వేసే కళ్ళు రెప్పలు కళ్ళు రెండు ఈక్వల్గా రావాలి అని చెప్పి వేశాను. ఎందుకంటే నేను తీసుకున్న రాయి అంతా గుంటలు ఉంది కాబట్టి నేను అలా మార్క్ చేసుకున్నాను అనమాట. కొంచెం నాకు ఈజీగా అవుతుంది. ఎందుకంటే ఏ కన్ను ఎక్కువ తక్కువ, I mean ఎక్కువ తక్కువ అంటే ఒకటి పైకి ఒకటి కిందకి రాకుండా ఉండాలి అని చెప్పి నేను అలా గీసాను. సో అలా గీసుకుని ఫస్ట్ రెప్పలు వేసాను. రెప్పల తర్వాత కళ్ళు వేసుకున్నాను అనమాట. ఈ కళ్ళు ఇవి మనకి ఎలా నచ్చితే అలా డిజైన్ చేసుకోవచ్చండి. ఎందుకంటే భగవంతుడు మనం ఏ ఆర్ట్ అయితే వేస్తున్నామో ఆ టైంకి ఆయన ఎలా ఉంటే అలానే మన చేతి ఆర్ట్లోకి వస్తాడనమాట. అంటే నాకు మా అమ్మమ్మ ఏం చెప్పేదంటే, నేను కృష్ణుడిది చాలాసార్లు చిన్నప్పటి నుండి ట్రై చేస్తుంటే నాకు ఎప్పుడు కుదిరేది కాదనమాట. ఎక్కడో చోట వంకర రావడమో ఇంకోటో ఇంకోటో అయ్యేది. అప్పుడు మా అమ్మమ్మతో అన్నాను, ఎన్నిసార్లు నేను కృష్ణుడి బొమ్మ వేద్దామన్నా రావట్లేదు అమ్మమ్మ అంటే, మా అమ్మమ్మ ఏం చెప్పిందంటే నాకు, రాకపోవటం కాదు, ఆ టైంకి కృష్ణుడు ఏ రూపంలో ఉన్నాడో నీకు ఆ రూపంలోనే వస్తున్నాడు, నువ్వు ఊహించుకున్న రూపంలో రావట్లేదు అని అంటే నాకు అప్పుడు ఆ మాట అర్థం కాలేదు. కానీ ఎదిగే కొలది ప్రతి విషయం అనుభవపూర్వకంగా తెలుస్తుంది అంటే బహుశా ఇదేనేమోనండి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కృష్ణుడికి రాఖీలు కట్టి కట్టి ఆయనే మా అన్నయ్య అయిపోయాడు అనమాట అండి. సో ఏ కష్టం వచ్చినా, సుఖం వచ్చినా, బాధ వచ్చినా, ఇంకేదైనా సరే, ఏ పని అవ్వాలన్నా సరే ముందుగా ఆయనకే చెప్తూ ఉంటాం. ఇంకోటి ఏంటంటే మా ఇంట్లో బాగా అలవాటైపోయిన విషయం ఏంటంటే ఆయన మాతోనే ఉంటున్నారు, మాతోనే తిరుగుతున్నారు అనేది బాగా మనసులో ఎక్కువ నాటుకుపోయిన ఒక విషయం అనమాట. అందుకని మా ఇంట్లో ఎవరైనా సరే కూర్చుంటే కృష్ణ, లెగిస్తే కృష్ణ, తింటే కృష్ణ, పడుకుంటే కృష్ణ, ఏ పని చేసినా కృష్ణ అనేది ముందు వచ్చేస్తుంది అనమాట. సో ఈ టాపిక్ అయితే పక్కన పెడదామండి. ఇప్పుడు నేనైతే మా అన్నగారికి నేను ఒక విషయం చెప్పాలి అని అనుకుంటున్నాను. ఏంటంటే మన జీవితాల్లో కూడా ఓ నలుగురు ఉంటారండి. ఆ నలుగురు ఎవరు, ఏంటి, ఆ నలుగురు గురించి ఈ వీడియోలో మనం కొంచెం మాట్లాడుకుందామండి. అలాగే ఆ నలుగురు ఎలా ఉంటారో కూడా మనం ఈ వీడియోలో చూద్దామండి. ఎందుకంటే ఎదుటి వ్యక్తుల గురించి మాట్లాడే అంత గొప్ప వ్యక్తిత్వము లేకపోతే అర్హత నాకుందని నేను ఎప్పుడూ అనుకోను. ఎందుకంటే ఎదుటి వాళ్ళ జీవితాల్లో ఏం జరుగుతుందో నాకైతే ఎప్పుడూ తెలియదండి. అలాగే వాళ్ళ జీవితాల్లో మనకి తెలిసి ఏదైనా జరిగినా ఏ కారణాల చేత ఆ విషయాలు జరిగినాయో మనకు తెలియదు కాబట్టి మనం ఎప్పుడు ఎవరి గురించి తప్పుగా అయితే మాట్లాడుకోకూడదండి. ముఖ్యంగా ఒకరు నాకు ఓ విషయం చెప్పారనమాట. ఆ చెప్పిన వ్యక్తి కూడా నాకు చాలా ముఖ్యమైన వ్యక్తి కాబట్టి ఆ నలుగురు గురించి ఈ వీడియోలో కొంచెం మాట్లాడదామండి. ఎందుకంటే మరీ డెప్త్కి ఎప్పుడు వెళ్ళిపోకూడదండి. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎదుటి వాళ్ళ జీవితంలో నలుగురిలో ఒక్కదానిలో నేను ఉండాలి అని అనుకోవట్లేదు కాబట్టి. అయితే ఆ నలుగురు ఏం చెప్తున్నారటండి, నా యూట్యూబ్ ఛానల్లో ఏ వీడియోలు పెట్టాలి, అలాగే ఏ వీడియోలు పెట్టకూడదు, నేను ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు, ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు, ఏ బట్టలు వేసుకోవాలి, వేసుకోకూడదు, ఇవన్నీ కూడా ఆ నలుగురే డిసైడ్ చేసేస్తారటండి. కానీ నాకు అర్థం కాని విషయాలు ఏంటంటే, అన్నీ ఆ నలుగురే డిసైడ్ చేసినప్పుడు నా జీవితంలో నేను బాధపడినప్పుడు ఎందుకు రాలేదు ఆ నలుగురు? అలాగే నేను కష్టపడుతున్నప్పుడు నాకెందుకు కనిపించలేదు? నేను ఫినాన్షియల్గా ఇబ్బంది పడుతున్నప్పుడు ఎందుకు కనిపించలేదు? నా ఆరోగ్యం బాగోనప్పుడు ఎందుకు కనిపించలేదు? పిల్లల ఆరోగ్యం బాగోనప్పుడు ఎందుకు కనిపించలేదు? నా కుటుంబం అంతా కూడా ఫినాన్షియల్గా చాలా స్ట్రగుల్ పడుతున్నప్పుడు ఎందుకు ఆ నలుగురు కనిపించలేదో నాకైతే ఇప్పటికీ అర్థం అవ్వలేదండి. కాకపోతే నిజంగా ఇప్పటికీ ఆ నలుగురు స్పందించి మాట్లాడుతుంటే నాకైతే నిజంగా నా కుటుంబ బాధ్యతలు అవనివ్వండి, రెస్పాన్సిబిలిటీస్ అవనివ్వండి, అన్నీ పక్కన పెట్టేసి నేను కృష్ణ రామ అని అనుకుంటానండి. చక్కగా ఆ నలుగురు వచ్చి రెస్పాన్సిబిలిటీస్ అన్నీ తీసుకుంటారా అంటే రెస్పాన్సిబిలిటీస్ తీసుకోరటండి. ఫ్రీగా సజెషన్స్ అయితేనే ఇస్తారట. నా కుటుంబం అంతా కూడా చాలా స్ట్రగుల్ పడే రోజున ఈ నలుగురు ఎవ్వరూ కనిపించలేదండి. పైగా ఇన్ కేసు మేము ఎక్కడికైనా వచ్చినా కూడా మా ఫ్యామిలీతో మాట్లాడితే ఏదైనా హెల్ప్ అడుగుతామేమో అని కూడా జనాలు మాట్లాడను కూడా మాట్లాడలేదండి. I mean ఆ జనాల్లో ఆ నలుగురు కూడా ఉండొచ్చు. అలాగే మనం ఈ స్ట్రగుల్స్ అన్నీ ఫేస్ చేసి ఈ కష్ట నష్టాలన్నీ దాటుకుని సెటిల్ అయ్యి ఈరోజు మనకంటూ ఒక ఐడెంటిటీని సంపాదించి దర్జాగా మనం నిలబడినప్పుడు మాత్రం నువ్వు ఈ పని చెయ్యాలి, నువ్వు ఆ పని చెయ్యాలి, అలా ఉండాలి, ఇలా ఉండాలి అని ఇప్పుడు నాకైతే 100 సలహాలు చెప్తున్నారండి.
ఎప్పుడైనా ఒక మనిషి గుణం వేసుకునే బట్టల్లోనో, నడిపే బండిలోనో ఉండదండి. ఎదుటి వ్యక్తుల గురించి మనం మాట్లాడే మాట విధానంలో ఉంటుందనమాట. ఆ మాట మనం ఎంత జాగ్రత్తగా మాట్లాడితే, మనం అంత పద్ధతిగా వ్యవహరించిన వ్యక్తులం అవుతాం. అదే ఆ మాట మన ఇష్టానుసారం మాట్లాడేసుకున్నాం అనుకోండి, మనకి ఇంకా ఆ విషయాలు నేను చర్చించాలని అనుకోవట్లేదు ఇందులోను. కాకపోతే ఏం మీకు కోపం రాలేదా? మీరు గొడవ పడరా? మీకు అరిచిన సందర్భాలు లేవా? మీరు ఏ ప్రాబ్లమ్స్‌ని ఫేస్ చేసినవి లేవా? అంటే నా కుటుంబం అంతా కూడా చాలా ప్రాబ్లమ్స్, చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసే వచ్చాము. ఫేస్ చేయకుండా రాలేదు. బట్ తెలియని తనంలో మేము కూడా మాట్లాడాము, మాటలు జారాము. తెలిసికున్న తర్వాత ఆ తప్పుని రిపీట్ అయితే నేను కానీ, నా కుటుంబంలో ఎవ్వరూ కానీ రిపీట్ అయితే చేయలేదనమాట. సో, చేయలేదు కాబట్టే నేను ఎంత బల్ల గుద్ది చెప్తున్నాను, మాట అనేది చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. అంతేకాదండి, మన జీవితాల్లో ఉన్న నలుగురు ఎలా ఉంటారో కూడా ఇప్పుడు మీకు ఒక చిన్న క్లారిఫికేషన్ ఇస్తానండి. ఎందుకంటే మొత్తం క్లారిఫికేషన్ ఇచ్చే అంత గొప్ప వ్యక్తిని అయితే నేను కాదు. బట్ చిన్న క్లారిఫికేషన్ ఇస్తానండి. ఆ నలుగురు అసలు మన జీవితాల్లో ఎలా ఉంటారో. ఎదుటి వ్యక్తుల జీవితాల్లో ఏం జరిగిందో, ఎలా జరిగిందో, ఏ విధంగా ఉంటున్నారో తెలుసుకోకుండా మాట్లాడతారు చూడండి, వీళ్ళే ఆ నలుగురిలో మొదటి వ్యక్తులనమాట. ఎందుకంటే ఎదుటి వ్యక్తి జీవితంలో ఏ విషయాన్ని పట్టించుకోకుండా వాళ్ళ గ్రడ్జ్ ఏదైతే ఉందో అదంతా టకటకా మాట్లాడేసి నలుగురిలోనూ ఏదో సొసైటీలోనూ బయట పెట్టేయాలనుకుంటారు చూసారు. ఏ వీళ్ళైతే నలుగురిలో ఫస్ట్ అండి. ఇకపోతే ఈ నలుగురిలో రెండో వ్యక్తి ఎలా ఉంటాడో తెలుసా అండి? వాళ్ళు ఇతరులను మోసం చేస్తూ మనమే వాళ్ళని మోసం చేశామని చెప్పి బల్ల గుద్ది అరిచి చెప్తారనమాట సొసైటీకి. మోసం అంటే వాళ్ళు ఒక డబ్బు విషయంలోనే కాదు, బంగారమే కాదు, వెండే కాదు, పరువే కాదు, క్యారెక్టరే కాదు, ఇంకా అన్ని విషయాల్లో కూడా మోసం చేసి మేము ఎవ్వరిని మోసం చేయలేదని చెప్పి వాళ్ళు చేసిన తప్పులన్నీ కూడా ఎదుటి వాళ్ళ మీద బలవంతంగా రుద్దేద్దాం అనుకుంటారు చూసారండి. వాళ్ళే ఈ నలుగురిలో రెండో వ్యక్తి అండి. ఇకపోతే ఈ నలుగురిలో మూడో వాళ్ళ గురించి మాట్లాడుకుందామండి. ఈ మూడో వాళ్ళు ఎలా అంటే, ఎదుటి వ్యక్తి బాగున్నా, కాస్త నవ్వినా, వాళ్ళ దగ్గరది లేనిది ఎదుటి వాళ్ళ దగ్గర ఉన్నా కూడా ఏం వెధవ పని చేసి సంపాదించారో, ఏం చేసి చేస్తున్నారో, ఎక్కడ ఏం తగలబెట్టి చేస్తున్నారో అని చెప్పి ఉన్నవి లేనివి వాళ్ళ మెదడులో ఏదైతే ఆలోచన వస్తుందో ఆ ఆలోచనకి చక్కగా ఇప్పుడు నేను చూశారు కన్నయ్యని ఎలా అలంకరిస్తున్నానో అలా చక్కగా ముక్కు, కళ్ళు, చెవులు, నోరు అన్నీ అలంకరించి సొసైటీ మీదకి వదిలేస్తారనమాట అండి. సో వీళ్ళు కూడా ఏంటి అంటే ఎదుటి వ్యక్తి బాగుపడితే అస్సలు చూడలేరు.
వాళ్ళకన్నా కూడా పైనుంటే అస్సలు ఓర్చుకోలేరనమాట. ఇక నాలుగో వాళ్ళ గురించి చెప్తానండి. ఈ నాలుగో వాళ్ళు నా దృష్టిలో అయితే చాలా చాలా అత్యంత ప్రమాదకరమైన వ్యక్తులు అనమాట. వీళ్ళు ఏం చేస్తారంటే ఆడవాళ్ళ విషయంలో ఆడవాళ్ళని ఎంత నీచంగా తక్కువ చేసి మాట్లాడాలో అంత నీచంగా తక్కువగా మాట్లాడతారు. అలాగే వాళ్ళ విషయాల్లోనూ వాళ్ళని చూసే విధానంలోనూ చాలా అంటే చాలా చులకన భావం వ్యక్తపరుస్తారు. అంతేకాదండి, వాళ్ళ గురించి మాట్లాడేటప్పుడు తప్పుడుగా ఉంటుంది, వాళ్ళని చూసే దృష్టి తప్పుడుగా ఉంటుంది, ఆడవాళ్ళని చిత్రీకరించే విధానంలో తప్పుడుగా ఉంటుంది. వీళ్ళతోటే సరిపోతుందా అంటే వీళ్ళతోటి కాదండి, వీళ్ళు ఇంకో నలుగురికి నలుగురు 100 మందికి ఇలా పెంచుకుంటూ పోతారనమాట. ఇంకోటి ఏంటంటే ఇలా మాట్లాడే కోవలోకి ఒక్క మగోళ్ళే కాదండి, ఆడోళ్ళు కూడా చేరిపోతారు. ఇలా ఆడవాళ్ళ గురించి తప్పుడుగా మాట్లాడడంలో ఆడవాళ్ళు కూడా ఏం తక్కువ తినలేదండి. 100కి 150 మార్కులు వేసేయచ్చు అనమాట ఈ ఆడవాళ్ళకి కూడా. సో ఈ నాలుగో వాళ్ళు అయితే ఈ కోవకు చెందుతారండి.
అయినా నలుగురు గురించి మనకెందుకండి? మన జీవితాల్లో ఏం జరుగుతుంది, ఎలా ఉంటుందనేది చూసుకోవాలి.
కొంచెం ఆ నలుగురు ఎలా ఉంటారా అనేది ఒక ఇమాజినేషన్లో మీకు చెప్తున్నాను అంతేనండి. కాకపోతే ఎల్లప్పుడూ కూర్చుంటే కృష్ణ అంటాను, లెగిస్తే కృష్ణ అంటాను. కృష్ణ సిద్ధాంతాన్ని నేనైతే నమ్ముకున్నాను కాబట్టి ఆయన నామ సంకీర్తనే ఎల్లప్పుడూ నేను చేస్తాను కాబట్టి ఆయనే నాతో ఉన్నాడు, నాతో కాదు నాలో ఆయనే ఉన్నాడు అని భక్తి భావం నాలో ఉంచుకున్నాను. సో ఎవరు ఏమంటే నాకెందుకండి? ఎందుకంటే మనకి కర్మ సిద్ధాంతంలో ఎప్పుడూ కూడా ఒకటే చెప్తుంది, మనకు ఒక భుజం మీద యమధర్మరాజు, ఇంకొక భుజం మీద చిత్రగుప్తుడు ఉంటాడు. సో మనం చేసే ప్రతి పని వాళ్ళు ఎప్పటికప్పుడు చిట్టా రాస్తూనే ఉంటారు. ఆ పని కళ్ళతో చూసి తప్పుడుగా మనం కళ్ళతో చూసినా కూడా రాస్తారు. అలాగే నోటితో మాటల ద్వారా మనం తప్పుడుగా మాట్లాడినా రాస్తారు. అలాగే చేతులతో మనం తప్పుడుగా చేసినా కూడా రాస్తారు. కాళ్ళతో మనం తప్పుడుగా నడుచుకున్నా చేస్తారు. అలాగే ఈ శరీరంతో మనం ఏ పని తప్పుడుగా చేసినా కూడా రాస్తారండి. కాకపోతే ఏ వ్యక్తి ఎవ్వరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. కానీ మన మనస్సాక్షికి, మన భుజాల మీద ఉన్న యమధర్మరాజుకి, చిత్రగుప్తుడికి సమాధానం చెప్పుకుంటే సరిపోతుందనమాట. సో ఇవన్నీ మన జీవితాల్లో ఉన్నాయి అని గుర్తుంచుకుని మనం నడుచుకున్నాం అనుకోండి, మనం తప్పుడు చేయాల్సిన అవసరమో లేకపోతే ఎదుటి వ్యక్తి గురించి తప్పుడుగా మనం మాట్లాడాల్సిన పనో ఎప్పుడూ ఉండదన్నమాట.
సోదంతా చెప్పేసిందిలే అని మాత్రం అనుకోవద్దండి. ఎప్పుడు ఎవ్వరు ఏ వ్యక్తిని మార్చరండి, మార్చలేరు కూడా. ఎలా ఉన్న వ్యక్తులు అలాగే ఉంటారు. కాకపోతే ఇక్కడ సింపుల్ లాజిక్ ఏంటో తెలుసా అండి? మనకి తెలియకుండా ఎదుటి వ్యక్తుల గురించి మన నోటుకొచ్చిందల్లా మనం మాట్లాడుకుంటూ పోయామనుకోండి, మాట్లాడిన మీకు ఇప్పుడు నష్టం తెలియకపోవచ్చు. అలాగే ఆ మాటల పడ్డ వ్యక్తులకి ఆ నష్టం అప్పుడు తెలియకపోవచ్చు అనమాట. కాకపోతే మనం ఏ వ్యక్తులనైతే అంటున్నామో వాళ్ళ కర్మ ఏదైతే ఉందో ఆ కర్మని మనం అనుభవించాల్సి ఉంటుందన్నమాట. అందుకని ఎప్పుడైనా ఎదుటి వ్యక్తుల గురించి ఏదైనా మాట్లాడుతున్నాము అని అంటే వాళ్ళ కర్మను మనం అనుభవించడానికి రెడీగా ఉండాలి. అబద్ధం 60 సార్లు ప్రపంచం తిరిగి వచ్చే లోపల నిజం అప్పుడే పుట్టుకొస్తుందనమాట. అంటే దాని ఉద్దేశం అందరూ అబద్ధాలను నమ్మి బ్రతకండి అని కాదు, నిజం కూడా వస్తుంది, ఆ నిజాన్ని కూడా చూసి బ్రతకాలి అనేది చెప్పడం అనమాట. ఇక్కడ నేను మీకు ఒక విషయం చెప్తానండి. ఎందుకంటే మన జీవితాల్లో నలుగురు బలవంతంగా వచ్చేస్తారు. కాకపోతే ఏ పాయింట్ కరెక్ట్గా పట్టుకోవాలంటే ఎదుటి వ్యక్తుల జీవితాల్లో నలుగురిలో మనం ఒక్కల్లా ఉండకూడదు అని నేనైతే అనుకుంటున్నానండి. సో నా కష్టాలన్నీ నేనైతే ఈయనకే చెప్తాను. సో ఈయనైతే నువ్వు నా నామస్మరణే చేసుకో, మిగతాదంతా నేను చూసుకుంటాను అని అన్నాడు ఆయన. సో నా బరువు బాధ్యతలన్నీ నేనైతే ఆయనకే వదిలేశానండి. ఈ వీడియో అయితే ఒక చిన్న మాట చెప్పి ఎండ్ చేసేస్తానండి. ఈ మాట ఏంటంటే అబద్ధానికి నిజానికి చిన్న డెఫినేషన్ అయితే చెప్తానండి. మనకి అబద్ధం ఎలా ఉంటుందంటే చాలా తొందరగా వచ్చేస్తుంది, చాలా తొందరగా అందరినీ నమ్మించేస్తుంది అనమాట. ఎలా నమ్మించేస్తుందంటే ఒక ఎలుక పిల్లల్ని కన్నంత ఈజీగా నమ్మించేస్తుంది. ఒక ఎలుక గర్భం దాలిస్తే కనుక 21 రోజుల్లో పిల్లల్ని పెట్టేస్తుంది. అది కూడా పుట్టగొడుగుల్లా పెట్టినట్టు పెట్టేస్తుంది అనమాట. అలాగే మనకు ఒక సింహాన్ని తీసుకున్నాం అనుకోండి, 105 రోజులు గర్భం దాలుస్తుంది, 105 రోజుల తర్వాత ఒక బిడ్డను కంటుంది. ఈ జంతువులు అన్నాటిలోకి కూడా ఒక్క ఏనుగు మాత్రం 640 రోజులు గర్భం దాలుస్తుందనమాట. అంటే జంతు జీవరాశులు అన్నాటిలోకి ఎక్కువ టైము గర్భంతో ఉన్నది ఏనుగు అనమాట అండి. సో ఇది అంటే అప్రాక్సిమేట్లీ ఒక 2 years పడుతుందన్నమాట ఒక బిడ్డని అది కని భూమి మీదకి తీసుకురావాలి అని అంటే. అలా ఏనుగు ఒక అడవికి మద గజాన్ని కనిస్తుందనమాట అండి. సో నిజం కూడా అలాగే టైం టేకింగ్ కూడా ఉంటుంది. ఎందుకంటే ఒక ఏనుగుల గుంపు వెళ్ళిందనుకోండి, అక్కడ సింహాల గుంపు అయినా సరే పులులున్నా సరే తప్పుకుంటాయి తప్ప ఆ గుంపు మీదకైతే యుద్ధానికి వెళ్ళవు. కానీ అడవికి రాజు సింహం అనే అంటారు. కానీ సింహం తెలివిగా ఆలోచిస్తుంది కాబట్టి రాజైంది తప్ప ఏనుగు కన్నా సింహం గొప్పదని కాదండి అక్కడ దాని ఉద్దేశం. సో ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. మీ స్వీటీ.